ఒక్కసారిగా తెలుగు సినిమా బిజినెస్ లెక్కలన్నీ మారిపోయాయి కదా. అప్పుడెప్పుడో రియల్ ఎస్టేట్లో బూమ్ వచ్చినట్లు ఇప్పుడు తెలుగు సినిమా మార్కెట్ బూమ్ వచ్చింది. థియేటికల్ రైట్స్, శాటిలైట్ రైట్స్ అన్నిట్లో పెరుగుదల కనబడుతుంది. ఈ మార్కెట్ జీఎస్టీ వచ్చాకే ఇంత పెద్దగా కనబడుతోంది అంటే ఇక అర్థం చేసుకోండి మార్కెట్ స్థాయి ఏ మేరకు పెరిగిందో. మొన్నటిదాకా టాప్ హీరో సినిమాలకి శాటిలైట్ హక్కుల ధర పన్నెండు కోట్లు వస్తే గొప్ప అనుకునేవారు. స్పైడర్ ఆ లెక్కలన్నీ మార్చేసింది. తెలుగు, హిందీ భాషలు కలుపుకొని ఇరవై ఆరు కోట్లకు అమ్ముడైపోయాయి స్పైడర్ టీవీ హక్కులు. ఇందులో తెలుగు వర్షన్ ధర పదహారు నుంచి పదిహేడు కోట్లు ఉంటుందేమో. తమిళం, మలయాళం వర్షన్లకు ఇంకా అమ్మనే లేదు. ఈ రికార్డుని బ్రేక్ చేశాడు పవర్ స్టార్ pawan kalyan. trivikram దర్శకత్వంలో చేస్తున్న సినిమా శాటిలైట్ హక్కుల జెమినీ టీవీకి పంతొమ్మిది పాయింట్ యాభై కోట్లకు అమ్ముడైనట్లు సమాచారం. ఈ రికార్డు ఇలా సెట్ అయిందో లేదో అప్పుడే బ్రేక్ అయిపోతుంది. భరత్ అనే నేనుని మార్కెట్లో ఇరవై ఐదు కోట్లకు చెబుతున్నారట. జెమినీ టీవీ ఇరవై రెండు కోట్లకు రెడీ అంటోంది. దీంతో అప్పుడే పవన్ గాలి తీసినట్టు అయింది. మరి ఈ రేటుకే నిర్మాతలు ఒప్పుకుంటారో లేక మిగతా ఛానళ్లు చెప్పే రేటు కోసం ఆగి చూస్తారో చూడాలి. కొరటాల శివ దర్శకత్వంలో వస్తున్న భరత్ అనే నేను ప్రస్తుతం హైదరాబాద్లో షూటింగ్ జరుపుకుంటోంది. mahesh babu ముఖ్యమంత్రిగా కనిపించిన ఈ పొలిటికల్ యాక్షన్ సినిమాలో కైరా అద్వానీ హీరోయిన్ గా కనిపించనుంది. డివివి దానయ్య నిర్మాత కాగా దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నాడు. సంక్రాంతి కానుకగా భరత్ అనే నేను జనవరి పదకొండు రెండు వేల ఎనిమిదిన విడుదల కానుంది.